అందరికీ నమస్కారం. ఏలినాటి శని నుంచి విముక్తి, జమందారులయ్యే రాసులు వీరే. శనిదేవుడంటే అందరూ భయపడతారు, కానీ ఎంతో మేలు చేస్తాడు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదిస్తాడు. మంచి పనులు చేసిన వారికి అంతకు రెట్టింపు స్థాయిలో అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మార్చుకుంటాడు. కొందరు ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతూ ఉంటారు. వీరి జాతకంలో శనిదేవుడు అశుభమైన స్థానంలో ఉంటే సమస్యలు తప్పవు. మార్చి 13వ తేదీన మీనరాశిలో శనిదేవుడు అస్తమిస్తున్నాడు. ఈ ప్రభావంతో కొన్ని రాశులకు అంతులేని మేలు కలగబోతుంది. వాటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి కుంభరాశి. మీడియా రంగంలో ఉన్నవారు ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మార్కెటింగ్ లాంటి రంగాల్లో ఉన్నవారికి ఆకస్మిక ధనలాభం ఉంది. ప్రధానంగా వీరి మాటల ప్రభావం ఊహించని స్థాయిలో ఉంటుంది. ఎదుటివారిని వీరు మెస్మరైజ్ చేస్తారు. అంతగా వీరి ప్రభావం ఎదుటివారిపై ఉంటుంది. కుంభరాశిలో ఇదే సమయంలో ఏర్పడుతున్న పంచగ్రాహి రాజయోగం కూడా ఈ రాశి వారికి అదృష్టాన్ని మోసుకు వస్తోంది. ఇక రెండవ రాశి ధనుస్సు రాశి. తల్లిదండ్రులతో గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంటారు. అందరి మధ్య ప్రేమ పెరుగుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆలోచించి తీసుకుంటారు. భారీగా డబ్బును సంపాదిస్తారు. ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారికి అద్భుతమైన అవకాశాలు తలుపు తడతాయి. సంతోషంగా ఉంటారు. సౌకర్యాలు కూడా ఊహించని రీతిలో పెరుగుతాయి. మూడవ రాశి మీనరాశి. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. దీంతో అన్ని పనులు సంపూర్ణంగా పూర్తి చేసి సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. అనుకుంటున్న పనులన్నీ ఎంతో సులభంగా పూర్తవుతాయి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారు విశేషమైన లాభాలను ఆర్జిస్తారు. దాంపత్య జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. డబ్బులు భారీగా వస్తాయి. ఊహించని స్థాయిలో సమాజంలో మంచి పేరు వస్తుంది.